శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 26, 2023, మంగళవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, తిథి పౌర్ణమి, తెల్లవారుజామున 6:02 వరకు, నక్షత్రం ముగసిర రాత్రి 10:21 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:47 నుండి 9:32 వరకు, మళ్లీ రాత్రి 10:50 నుండి 11:42 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు. ఈరోజు మేషరాశి వారికి ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పారిశ్రామిక కళారంగాలలోని వారికి సన్మానయోగం పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు వృషభరాశి వారికి పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. నూతన వ్యాపారాలలో మిత్రుల సహాయం అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. ఈరోజు మిథునరాశి వారికి అనుకోని అవకాశాలు దగ్గరకు వస్తాయి. ఉద్యోగ, వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఈరోజు కర్కాటక రాశివారు పూర్వపు మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సంఘంలో ఆదరణ, దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఈరోజు సింహరాశి వారికి ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురై చికాకులు పెట్టినా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఈరోజు కన్యారాశివారు జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు తులారాశి వారిలోని ప్రతిభాపాటవాలు వెలుగులోకి వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు.
ఈరోజు వృశ్చిక రాశి వారికి బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. సంతానం నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. ఈరోజు ధనుర్రాశి వారికి పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. కుటుంబ సభ్యులతో ఎదురైన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఈరోజు మకర రాశి వారికి దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్పలాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన సమయం కాదు. ఈరోజు కుంభరాశివారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఈరోజు మీనరాశివారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన అవరోధాలు కొంతవరకు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు.